శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి జీవితంలో ఇప్పుడు జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ 2025 సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం రోజున వస్తున్నటువంటి సూర్యగ్రహణం తర్వాత మేషరాశి జీవితంలోకి M అనే అక్షరం గల వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. మీకు జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అయితే మేషరాశి వ్యక్తుల యొక్క జీవితం అనేది అసలు ఎలా మారబోతూ ఉంది, వీరికి ఎటువంటి మార్పులు అనేవి జీవితంలో సంభవించనున్నాయి, అలాగే మేషరాశి వారి యొక్క గోచర గ్రహస్థితి అనేది ఏ విధంగా మారబోతోంది, అన్ని రంగాలలో ఉన్నటువంటి మేషరాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులకు, విద్యార్థులకు, స్త్రీలకు గ్రహస్థితి అనేది ఏ విధంగా మారబోతోంది, ఎటువంటి మార్పులు అనేవి వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మేషరాశి జీవితంలో అనుకోకుండా M అనే అక్షరం గల వ్యక్తి వలన వీరికి జరగబోయేది ఏమిటి అనేటటువంటి పూర్తి వివరాలను చాలా క్లియర్గా తెలుసుకోబోతూ ఉన్నాము. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశిచక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృతిక నక్షత్రంలోని మొదటి 1వ పాదంలో జన్మించిన వారందరూ మేషరాశికే చెందుతారు. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారి జీవితం అనేది ఈ సూర్యగ్రహణం తర్వాత ఏ విధంగా ఉండబోతూ ఉంది అని చూస్తే గనుక వీరి కెరియర్లో వీళ్ళు చేస్తున్నటువంటి పనులలో కొంచెం పనిభారం అనేది ఎక్కువైనా కానీ దానికి తగ్గ ప్రతిఫలం అనేది తప్పకుండా వీరు సంపాదించుకోగలుగుతారు. ఎలాంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు అనేవి వీరికి ఎదురు కావు అనే చెప్పుకోవాలి. మేషరాశి వారు ముఖ్యంగా ఈ సమయంలో ఏ నిర్ణయం అయినా కూడా మీరు బాగా ఆలోచించిన తర్వాతనే తీసుకోవాలి. అలాగే మీరు మాట్లాడేటటువంటి విధానంలోనూ జాగ్రత్త అనేది తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు ఉన్నటువంటి మీ యొక్క ఉద్యోగం కానీ వృత్తి జీవితంలో కానీ కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్త పడితే సరిపోతుంది. మేషరాశి వారికి కుటుంబ సభ్యుల యొక్క విషయంలో, బంధుమిత్రుల యొక్క విషయంలో అపార్థాలు అనేవి ఇదివరకేమైనా కలిగి ఉంటే గనుక అవన్నీ కూడా ఇక మీద తొలగిపోబోతూ ఉన్నాయి. అయితే మేషరాశి వారైతే ఈ సమయంలో తప్పకుండా మీరు కొంచెం ఓర్పు, సహనంతో ఉండాల్సి ఉంటుంది. ఏది జరిగినా కూడాను దానిలో మీ యొక్క ప్రవర్తన తీరు కొంచెం తప్పుగా చూపించేటటువంటి అవకాశం కనిపిస్తోంది. దీని కారణంగా దీని యొక్క ప్రభావరీత్యా మీరు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తే ఎటువంటి సమస్యలు ఉండవు.
మేషరాశి వారికి ఆర్థిక పరంగా ఇప్పుడు ఎంతో అద్భుతంగా మారబోతోంది. మీరు చేస్తున్నటువంటి పనులు ఇప్పుడు లాభదాయకంగా మారుతాయి. ఆదాయంలో మీకు ఈ సమయంలో వృద్ధి అనేది అద్భుతంగా కనబడుతోంది. అదేవిధంగా మీకు ఆర్థిక స్థితి అనేది ఇప్పుడు మెరుగుపడనుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేస్తున్నటువంటి ఖర్చులపైన కూడా నియంత్రణ అనేది కలిగి ఉంటారు. కాబట్టి ఇది మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి అధిగమించడానికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఈ మేషరాశి వారికి కుటుంబ పరంగా మీకు కొంచెం కఠినమైన సమయంగా ఉండవచ్చు. మీ యొక్క అపార్థాల కారణంగా కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి రిలేషన్షిప్ కొంచెం లోపించే ప్రమాదం ఉంది. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి కొంచెం అనారోగ్యం కూడా కనిపిస్తోంది. ఇది మీకు కొంచెం ఆందోళన కలిగిస్తుంది. మీరు చేస్తున్న కార్యాలయంలో పనిభారం కూడా మీకు ఒత్తిడిని కలిగిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఎంతగానో కనబడుతోంది. మేషరాశి వ్యక్తులకు ఆరోగ్యపరంగా చూసినట్లయితే గనుక మీకు ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలే వస్తాయి. భయపడాల్సినటువంటి పని ఏమీ లేదు. ఎందుకంటే వాటిని మీరు ఎదుర్కొనే అవకాశం మీకు పుష్కలంగా కనిపిస్తోంది. ఇదంతా కూడా మీకు పని ఒత్తిడి, టెన్షన్ కారణంగానే జరుగుతూ ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు కొంచెం మోకాళ్ళ నొప్పులు కానీ అలాగే కొంచెం తలనొప్పి కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మేషరాశి వ్యక్తులకు వ్యాపారం చేసేవారికి ఈ సమయంలో మీకు భాగస్వామ్య వ్యాపారం చేస్తూ ఉన్న వారికి కూడా కొన్ని ఇండివిజువల్గా వ్యాపారాలు చేస్తే అందులో మీకు ఎక్కువగా లాభాలు ఉంటాయి. సంఘంలో మీకు మరింత పేరు ప్రతిష్టలు అనేవి ఇంకా పెరగనున్నాయి. పార్ట్నర్షిప్ బిజినెస్లో ఒకరి కారణంగా మీరు మోసపోయే ప్రమాదం కనిపిస్తోంది. ఇక మేషరాశి వ్యక్తులు ఈ సమయంలో వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్నా కూడా బాగా ఆలోచించాల్సి ఉంటుంది. పూర్తి ఆలోచన చేసి పూర్తి పరిశీలన తర్వాతనే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ అనేది చేయండి. మేషరాశి వ్యక్తులకు ముఖ్యంగా ఆదాయం అనేది ఇప్పుడు ఎక్కువగా కనబడుతోంది. అంటే గతంలో మీరు ఎప్పుడో పెట్టిన పెట్టుబడుల కారణంగా ఇప్పుడు లాభాలు వచ్చి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఇక ఇప్పటి నుండి కూడా మీరు ఎంతో అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. మీ యొక్క ఆర్థిక స్థితి ఇంకా మెరుగుపడుతుంది. అంతేకాకుండా కుటుంబ సభ్యులు ఏది అవసరం ఉన్నా కూడా అది పుష్కలంగా వాళ్లకు అందించే స్తోమత మీకు ఈ సమయంలో రాబోతోంది. ఇక స్త్రీల విషయంలో కూడా ప్రతిరోజు మీ యొక్క కుటుంబం కోసం ఉదయం నిద్ర లేచింది మొదలు మీరు పడుకునే వరకు కూడా ఇంటికి సంబంధించిన అన్ని పనులలో బిజీగా ఉంటూ మీ యొక్క ఆరోగ్యం విషయాన్ని మాత్రం మర్చిపోతూ ఉంటారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను పెద్దవిగా చేసుకుంటూ ఉన్నారు. ఇలా చేయడం సరికాదు. మీ యొక్క కుటుంబం బాగుండాలి అంటే ముందు మీరు ఆరోగ్యంగా ఉండాలి అనే విషయాన్ని గుర్తుంచుకోండి. అందుకని రోజు మీరు పోషక విలువలు కలిగిన ఆహారాన్ని తప్పకుండా తీసుకోండి. మీ ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను మీరు మొదల్లోనే తుంచేసుకోండి. దీని కారణంగా మీరు అనారోగ్య సమస్యలను ఎదిరించుకోవచ్చని ముందుగా మీకు సూచించడం జరుగుతోంది. ఇక ముఖ్యంగా మేషరాశి వారికి మీ యొక్క అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో కొత్త కొత్త విజయాల కోసం ఈ సెప్టెంబర్ మాసంలో amavasya తర్వాత నుండి కూడా మీరు తప్పకుండా ప్రయత్నిస్తారు.
ఎక్కువ కాలం మీకు క్రమశిక్షణ నిలవని పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. ఆవేశం, ఇతరులు మిమ్మల్ని రెచ్చగొడితే రెచ్చిపోయేటటువంటి స్వభావం వలన మీకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు దారితీస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. తన కోపమే తన శత్రువు అనేది గుర్తుంచుకొని నడుచుకోండి. ఏదైనా సమస్య కానీ ఏవైనా ఇబ్బందులు కానీ బాగా మనసుకు బాధను గురిచేస్తూ ఉంటాయి. వాటిని మీ యొక్క కుటుంబ సభ్యులకు కానీ మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ పంచుకోవడం ద్వారా మీకు కొంచెం సలహాలు అనేవి వస్తాయి. వారు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో బంధుమిత్రుల సహకారం కూడా లభించబోతోంది. స్నేహితుల సపోర్టు మీకు దొరుకుతుంది. ముఖ్యంగా ఒక మిత్రుని యొక్క సహకారంతో మీ యొక్క స్థితి ఎంతగానో మారుతుంది. మీకు ఊహించని పరిస్థితి ఎదురైనప్పుడు ఒక స్నేహితుడి సహకారంతో ఇదివరకు మీరు ఏదైతే ఎదురు దెబ్బలు తిన్నారో ఆ పరిస్థితుల నుండి మీరు బయటపడతారు. మీకు అయితే ఆ స్నేహితుడు ఎంతగానో సహాయం అందిస్తారు. ఆ స్నేహితుడి కారణంగా మీ జీవితంలో ఉండే ఒడిదుడుకుల నుండి మీరు బయటపడతారు. మేషరాశి వారికి ఈ సమయంలో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. మీరు చేసే ప్రతి పనికి కూడా ఒక మిత్రుడి సలహా తోడవుతోంది. మేషరాశి జీవితంలోకి వచ్చే వ్యక్తి పేరు M అనే అక్షరంతో మొదలు కాబోతోంది. ఈ వ్యక్తి కారణంగా ఎన్నో విధాలుగా లాభాలు అనేవి పొందుతారు. ఆర్థికపరమైనటువంటి కష్టాలను ఎదుర్కొంటూ ఉంటే గనుక ఆ కష్టం నుండి మీరు బయటపడగలుగుతారు. అదేవిధంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ విఫలమవుతూ నిరాశకు గురైనటువంటి వారికి కూడా ఇప్పుడు ఉద్యోగ ప్రయత్నాలు ఊపందుకుంటాయి. మీ ప్రయత్నాలు తప్పకుండా ఫలించే అవకాశం కనిపిస్తోంది. ఈ మేషరాశి వ్యక్తులకు ఏదైనా వ్యాపారంలో మీరు పెట్టుబడులు పెట్టాలి అనుకున్నా కూడా ఈ సమయంలో నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ధనపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడేటటువంటి వారికి ఈ సమయంలో మీ ప్రాబ్లమ్స్ అనేవి తొలగిపోయేందుకు ఆ వచ్చేటటువంటి నూతన వ్యక్తి యొక్క పరిచయం కారణంగా మీ జీవితంలో అద్భుత మార్పులు అనేవి చూస్తారు. ఆర్థికపరమైనటువంటి వృద్ధి అనేది మీకు కలుగుతుంది. గృహాన్ని కొనుగోలు చేయాలి అని ఆలోచన చేస్తూ ఇప్పటి వరకు ఆ పని సక్రమంగా జరగకపోయేసరికి నిరాశలో ఉన్నటువంటి వారికి కూడా ఇప్పుడైతే మీరు నూతన గృహం కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. ఇంటి నిర్మాణ ప్రయత్నాలు కూడా ముందుకు సాగుతాయి. గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నం చేసేవారికి మీ ప్రయత్నాలు తప్పకుండా ఫలించబోతూ ఉన్నాయి. మీరు కోరుకునే ఉద్యోగం అయితే లభించేందుకు మీకు దైవాశీస్సులు అనేవి ఉండబోతూ ఉన్నాయి. ఈ మేషరాశి వారు జీవితంలో ఇంకా అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం ప్రతిరోజు కూడా పరమేశ్వరుడికి పూజ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.